harish rao గారు మళ్ళీ కొత్త రాగం ఎత్తుకుంటా ఉన్నాడు. సో నాగార్జున సాగర్ మీద సిఆర్పిఎఫ్ జవాన్లను పెట్టినారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బార్డర్లనేమో వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన పోలీసులను పెట్టుకుంటా ఉన్నారు. సిఆర్పిఎఫ్ జవాన్లను ఎందుకు పెట్టినారు? 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఆంధ్ర నాయకుడిని అడుగు పెట్టనీయలేదు అని చెప్పి ఇంకా తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు harish rao గారు. సో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద కొట్లాడదామని ప్రయత్నం చేసినప్పటికీ ఆ సోషల్ మీడియాలో ఎలివేషన్లు తప్ప గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే వీళ్ళని పట్టించుకునే నాథులు ఎవరు లేరు. సో 10 సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం చేసినారు? నీళ్ళు నిధులు నియామకాలతో అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు అనుభవించిన తర్వాత ప్రజలు ఎందుకు ఓడగొట్టినారు అని సమాధానం చెప్పుకోలేక, 10 సంవత్సరాలు ప్రజలకు ఏం చేసినామని సమాధానం చెప్పుకోలేక బీజేపీ నాయకులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినారు, బీఆర్ఎస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చినారు, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి అని చెప్పి సర్వేలు చేపించుకుంటా ఉంటే ఒక సర్వేలో బీజేపీ పార్టీకి అనుకూలంగా వచ్చింది. సో బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశాలు లేవు. సో స్టార్టింగ్ నుంచి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముఖ్యమైన కారణం ఏదైనా ఉంది అంటే ఆ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టి అధికారంలోకి రావడమే. సో అదొక్కటే వాళ్ళకి మార్గము, వేరే చెప్పుకోవడానికి ఏమీ లేదు. 10 సంవత్సరాల అధికారంలో ఉండి సీఎంగా ఉండి ఏం చేసిరంటే ఒక్కంటే ఒక్కటి సరిగ్గా చెప్పుకోలేని స్థితిలో అక్కడ విద్యార్థులను, రైతులను, అన్ని రకాల ప్రజలను మోసం చేసి నీళ్లు నిధులు నియామకాలతోటి అధికారాన్ని అనుభవించి IT మినిస్టర్గా ఎంవైఏలు చేసుకోరామని చెప్తే ఫోటోషూట్లు చేసుకుని వచ్చిన ktr కూడా మేడిగడ్డ విషయంలో మేడిగడ్డ కుంగిపోయింది, సెక్రటరియట్ కుంగిపోయింది. సో అన్ని నాసిరకం పనులు చేయించి 10 సంవత్సరాల అధికారం అనుభవించిన బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం చెప్పుకోలేక ఇంకా తెలంగాణ సెంటిమెంట్ ఒకటే మార్గం మాకు, ఈ సెంటిమెంట్ రెచ్చగొడితేనే ప్రజలు మమ్మల్ని ఇలా అధికారంలోకి తీసుకొస్తారు, ఇది ఒకటే మార్గం అని చెప్పి అనుకుంటున్నారేమో. సో మళ్ళీ అదే పంత, అదే విధానం, తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలి, ఆంధ్ర తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టాలి, రాజకీయ లబ్ధి పొందాలి. స్టార్టింగ్ నుంచి ఇదే పంత, ఇదే నినాదంతో పార్టీ పెట్టినారు, ఇదే నినాదంతో అధికారంలోకి వచ్చినారు. సో మళ్ళీ ఇదే కంటిన్యూ చేద్దామని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నారు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసినారో, సో ఈయన బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన లీడర్ ఎమ్మెల్యే
తలొగ్గి ఒకడు చంద్రబాబు నాయుడు తలొగ్గి, ఒకడు మోడీకి తలొగ్గి ఈ రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసుకుంటూ మీరు మాట్లాడతారా? మా చేతిలో ఉన్న కాలం 9.5 ఏళ్ళు అడుగు కూడా పెట్టనీయలే, 9.5 ఏళ్ళు అడుగు కూడా పెట్టనీయలే. మేము ఒక్కసారి వస్తే తన్ని పంపించేసినాం. మేము అనుకున్న పద్ధతిలో నీళ్ళు వదిలినాం సాగర్ నుండి. మీరు వచ్చి చేరగాని రండలు మీ వ్యక్తిగత
ఏంటంటే మేము 9 ఏళ్ళు చంద్రబాబు నాయుడిని అడుగు కూడా పెట్టనీయలేదని చెప్పి చెప్తా ఉన్నాడు.
అవసరం కొరకు, మీ స్వార్థ ప్రయోజనాల కొరకు.
సో ఈ jagadish reddy అనే సూర్యాపేట ఎమ్మెల్యే ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అక్కడ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వేర్పాటు అయిన తర్వాత 5 సంవత్సరాలు మాత్రమే ఉన్నాడు. సో జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించకుండా చంద్రబాబు నాయుడిని తిట్టడం, మళ్ళీ కొత్త రాగం ఎత్తుకోవడం, తెలంగాణ సెంటిమెంట్ని రెచ్చగొట్టడం, harish rao అంటాడు తెలంగాణ ప్రజల నీళ్లు మొత్తం కొట్టేస్తా ఉన్నారు ఆంధ్ర ప్రజలు అని చెప్పి. సో ఇదే జోలీగా ఇంతసేపు తెలంగాణ ఆంధ్ర ప్రజల మధ్యలో చిచ్చు పెట్టాలి, రాజకీయ లబ్ధి పొందాలి, ఇక్కడ తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టాలి, వీళ్ళ పంతా ఇదే. సో 10 సంవత్సరాలు ఏం చేసిర్రు నాయన అంటే చెప్పుకోలేకపోతున్నారు. ఎలివేషన్, సోషల్ మీడియా అకౌంట్లలో ఎలివేషన్లు, సోషల్ మీడియాలలో ఫేక్ ప్రచారాలు. సో నిజంగానే revanth reddyకి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే ప్రజాదరణ పోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం రోజు రోజుకు దిగజారిపోతుంది అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టి పెయిడ్ ప్రచారం చేయిస్తూ ఉన్నారు. సో వాస్తవానికి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం వ్యతిరేకత ఉంటుంది. ఏ ప్రభుత్వానికైనా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత వ్యతిరేకత వస్తుంది, కామన్గా వస్తూ ఉంటుంది. సో 10 సంవత్సరాలు మీరు ఏం చేయలేకపోయారు కాబట్టి ఈ revanth reddyకి అవకాశం ఇచ్చి, సో revanth reddy కూడా కొన్ని విషయాలలో ఫెయిల్ అయిపోతా ఉన్నాడు, ప్రజా వ్యతిరేకత కోల్పోతా ఉన్నాడు. కానీ వాస్తవంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ కన్నా కొంచెం బెటర్గానే చేసినాడు. ఉచిత బస్సు పథకం అయితేనేమి, రైతులకు రుణమాఫీ అయితేనేమి, రైతు బీమా అయితేనేమి, సో ఫోర్త్ సిటీ పేరుతో డెవలప్ చేస్తూ ఉన్నాడు. ఎక్కడ revanth reddyకి క్రెడిట్ వస్తుందో, ఫోర్త్ సిటీ డెవలప్ అయిపోతే చేసుకోవడానికి చెప్పుకోవడానికి ఏమీ లేదు బీఆర్ఎస్ ప్రభుత్వానికి. సో revanth reddy కన్నా కనీసం ఉచిత బస్సు ప్రయాణం కొన్ని కొన్ని చెప్పుకోవడానికి ఉన్నాయి. ఫోర్త్ సిటీ, RRR రోడ్లు ఇవన్నీ డెవలప్ అయితే ఇంకా 4 సంవత్సరాల్లో revanth reddy పేరు మారి మోగిపోతూ ఉంటుంది అని చెప్పి అక్కడ రైతులను కూడా రెచ్చగొట్టడం, స్వచ్ఛందంగా భూములు ఇస్తున్న రైతులను కూడా రెచ్చగొట్టడం, డెవలప్మెంట్కి భూములు ఇస్తున్న రైతులను రెచ్చగొట్టడం, సోషల్ మీడియా అకౌంట్లలో మాత్రం పెయిడ్ ప్రచారం చేయించుకోవడం. వీళ్ళు ఏమైనా చేసిరా అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇది ఒకటి. సో ఎటు దిక్కు లేక మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ని రెచ్చగొట్టాలి. సో అది వాటర్ జలాలకు సంబంధించింది, కేంద్రం పరిధిలో ఉంటుంది. సో ఇంకొకటి ఏంటంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంకి 8 మంది ఎంపీలు ఉన్నారు, బీజేపీకి 8 మంది ఎంపీలు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మీకు కనీసం ఒక్క ఎంపీ కూడా లేరు, ఉన్న రాజ్యసభ సభ్యులు ఉన్నారంటున్నారు. సో వాళ్ళతోటన్నా మరి ఢిల్లీలోకి వెళ్ళి ధర్నాలు రాస్తారోకోలు చేయించవచ్చు కదా. తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలి, ఏదో రకంగా ప్రజలను మభ్యపెట్టాలి, అధికారాన్ని చేజించుకోవాలని ప్లాన్ చేస్తూ ఉన్నారు. డిపాజిట్లు కూడా రాలేదు ఎంపీ ఎలక్షన్లో మీకు. ఎవరైనా సరే అధికారం కోల్పోయిన తర్వాత ప్రజా వ్యతిరేకత వస్తున్నప్పుడు ఎంపీ ఎలక్షన్ అప్పుడు డిపాజిట్లు రాలేదు. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. గతంలో కూడా చంద్రబాబు నాయుడు మీద వ్యాఖ్యలు చేసి కేటీ రామారావు ఎలక్షన్ల కన్నా ముందు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిపోతే IT ఎంప్లాయీలు హైదరాబాద్లో వాళ్ళు ధర్నాలు రాస్తారోకాలు చేసుకుంటా ఉంటే ఇక్కడ చెయ్యొద్దు, మీరు ఆంధ్రాలో చేసుకోవాలి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయితే మాకేంటి అని చెప్పి ప్రచారం చేసారు. సో అది సెటిలర్ల ఒకటి విపరీతమైన దెబ్బ పడ్డది. సో మళ్ళీ అదే పంతాలు పోదామని ప్రయత్నం చేస్తూ ఉన్నారు, తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్లు, గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లు, గ్రేటర్ హైదరాబాద్లో మ్యాక్సిమం సెటిలర్లే ఉంటారు, ఆంధ్ర ప్రజలకు సంబంధించిన వ్యక్తులే ఉంటారు. సో చేతి దాకా వచ్చింది మళ్ళీ పోగొట్టుకునే ప్రయత్నం చేయదు. revanth reddy ప్రభుత్వం మీద అంతో ఎంతో వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. సో అది దాన్ని ఆ వ్యతిరేకతని మూడగట్టుకునే ఆ వ్యతిరేకత నుంచి బీఆర్ఎస్ పార్టీ కొంచెం ప్రజలను మన్నలను పొందాలే కానీ, సో ఈ విధంగా మళ్ళీ రెచ్చగొట్టి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నాలు చేయడం కరెక్ట్ కాదు. సో harish rao స్టార్ట్ చేసినాడు, ఇక jagadish reddy స్టార్ట్ చేసినాడు. సో ఇక మిగతా నాయకులంతా స్టార్ట్ చేస్తూ ఉంటారేమో. సో 10 సంవత్సరాలు అయిపోయింది, స్వచ్ఛందంగా విడిపోయినాము.
రెండు తెలుగు రాష్ట్రాలు కలిసే ఉన్నాయి. ఆ పాక్షికంగా విడిపోయినప్పటికీ అన్నదమ్ములా కలిసిమెలిసే ఉన్నారు. సో ఎవరి బిజినెస్లు వారి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. అధికారంలో రాకముందుకేమో తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టాలి, ఆంధ్ర ప్రజల మీద విషం జల్లాలి. అధికారం వచ్చిన తర్వాత మేము అందరం ఒకటే, మేము కలిసిమెలిసే ఉంటాం, ఎవరైనా ఉండొచ్చు, హైదరాబాద్ ప్రపంచ సిటీ అని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉంటాడు. సో అధికారం రాకముందుకు ఎవరు రెచ్చగొట్టాలి, అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ ఆంధ్ర ప్రజల మీద ప్రేమ ఒలకబోస్తూ ఉంటాడు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలతో ఉన్న వ్యాపారస్తులతోటి బిజినెస్ పెట్టుకోవచ్చు, వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు, వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వచ్చు. అది ఎప్పుడు అధికారం వచ్చిన తర్వాత. అధికారం పోకముందుకు, అధికారం రాకముందుకు, అధికారం కోసం ఎలక్షన్ల ముందు రోజేమో వాళ్ళని రెచ్చగొట్టాలి తెలంగాణ ప్రజలని. సో మళ్ళీ స్టార్ట్ చేసినారు. సో తెలంగాణ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మళ్ళీ ఇంకా ఆంధ్ర తెలంగాణ ఈ ప్రాంతీయ భేదంతో రెచ్చగొట్టి అధికారాన్ని చేజిక్కించుకోవాలనే ప్రయత్నం మానుకోవాలి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో నిజంగానే ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడు మీరు 10 సంవత్సరాలు ఏం చేసినారో, ప్రజలకు ఏమైనా ఉపయోగపడ్డారా, ప్రజలకు ఏమైనా చేసినామని చెప్పుకోవడానికి ఏమీ లేదు. సో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల మీద ఫైట్ చేయాలి, కానీ ఇట్లాంటి ప్రాంతీయవాదాలు రెచ్చగొట్టి రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.